హాయ్ హలో, Viradhika కిచెన్కి స్వాగతం అండి. సుస్వాగతం. నేను మీ విజయ మాట్లాడుతున్నాను. మనం ఇప్పుడు బీట్రూట్, క్యారెట్ పీల్ చేసుకొని చక్కగా కట్ చేసేసుకుందాం. నీళ్లు మున్ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఉడకబెట్టేసుకుందాం. బీట్రూట్ కూడా అలాగే చేద్దాం. ఇలాగా మెత్తగా ఉడకాలండి. హాఫ్ బాయిల్ అయితే చాలు. హాఫ్ బాయిల్ అయిన చక్కగా ఉడికించిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. దేనికి దానికి మిక్సీ పట్టాలండి. అలాగే యాపిల్ కూడా సన్నటి ముక్కలు కట్ చేసుకుందాం. సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని వాటిని కలర్ పా పాడవకుండా నీళ్లు వేసి మూత పెట్టుకుందాం అనమాట. లేదంటే నల్లగా అయిపోతాయి కాబట్టి అందుకోసం అలా వేసుకుని మూత పెట్టేసుకుందాం. తర్వాత క్యారెట్ పేస్ట్ చేసేసానండి. అట్లాగే బీట్రూట్ కూడా పేస్ట్ చేసేసుకున్నా. చల్లారిన తర్వాత చేసుకోవాలండి. చల్లారిన తర్వాత చేసుకుంటే పేస్ట్ బాగా మంచిగా వస్తుంది. టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేడి చేసుకుందాం. అలాగే హాఫ్ లీటర్ వచ్చేసి పాలు కూడా వేడి చేసుకుందాం విడివిడిగా. తర్వాత మనం జున్ను గడ్డి బయట దొరుకుతుందండి మార్కెట్లో. అది మనం చక్కగా ఇలా సన్నగా కట్ తరిగేసి ఇలాగా మనం కట్ చేసిన తర్వాత నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కుందాం. రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత కొంచెం వాటర్లో నానబెట్టుకుందాం అనమాట. ఇక్కడ రెండు గ్లాసులు నీళ్లు వేడి చేసుకున్నాం కదా, దాంట్లో ఈ జున్ను గడ్డి మిశ్రమాన్ని, నానబెట్టిన మిశ్రమాన్ని మనం అందులో వేసి చిక్కబడేదాకా అది మల్ట్ అయిపోయాలి, అంటే కరిగిపోవాలన్నమాట. కరిగిపోయేదాకా మనం వేడి చేసేయాలి. అది బాయిల్ అయిన తర్వాత టూ కప్స్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి, అంటే పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకున్నాక యాపిల్ ముక్కల్లోని నీళ్లు తీసేసుకుందాం. ఇది బాయిల్ అయిపోయి కొద్దిగా థిక్గా తయారవుతుందండి మిశ్రమం. ఇది జున్నుగడ్డి మిశ్రమం వచ్చేసి కొంచెం థిక్గా తయారవుతుంది. అలా అయిన దాకా చూసుకోవాలి మనం. మంచిగా అయిన తర్వాత దాన్ని మనం ఈ యాపిల్ ముక్కల్లో నీళ్ళు తీసేసుకున్నాం కదా, ఆ నీళ్లు తీసేసిన తర్వాత ఈ జున్నుగడ్డి మిశ్రమాన్ని మనం వేసుకుందాం. వేసుకున్నాక అది కొంచెం మునిగి ముక్కలు మునిగేంత వరకు వేసుకుందాం. తర్వాత ఈ జున్నుగడ్డి మిశ్రమంలో బాయిల్ చేసిన మిల్క్ అంటే పాలు వేసుకొని కల అది కూడా వేడి చేసుకోవాలండి. మనం చూసుకోవాలి, జున్నుగడ్డి మిశ్రమం మరీ పలుచగా అవ్వకుండా పాలు ఎంత కావాలో అంత వేసుకోవాలి. అంతే చూసుకొని మళ్ళీ అది పొయ్యి మీద పెట్టుకొని ఒకసారి చిక్కగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకుందాం. ఒకసారి కొంచెం థిక్ అయిన తర్వాత దాకా చూసుకోవాలండి మనం పొయ్యి మీద చూసుకొని. తర్వాత బీట్రూట్ మిశ్రమంలో, క్యారెట్ మిశ్రమంలో ఈ బాయిల్ చేసిన జున్నుగడ్డి పాలు ఉంటుంది కదండి, ఆ పాలని మనం నిదానంగా వేసుకొని స్లోగా కలుపుకుందాం. స్లోగా కలుపుకుంటూ ఈ మిశ్రమాన్ని చక్కగా ఇలాగా ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకుందామండి. ఇది మా పిల్లలకి తెలియదండి, నేను సీక్రెట్గా తయారు చేశాను. సీక్రెట్గా తయారు చేసి ఐస్ క్రీమ్ అని చే ఐస్ క్రీమ్ అని చెప్పి సర్వ్ చేశాను అనమాట. సైలెంట్గా తినేశారు వీళ్ళు. తర్వాత చెప్పాను అనమాట, ఇది యాపిల్, క్యారెట్, బీట్రూట్.
యాపిల్, బీట్రూట్, క్యారెట్ అంటే ఏబిసి అన్నమాట. కానీ వాళ్ళకి తెలీదు నేను జున్నుతో తయారు చేశానని చెప్పి. వాళ్ళు అస్సలు సైలెంట్గా తినేసారండి. నాకే ఆశ్చర్యం వేసింది. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలతో ఒకసారి ట్రయల్ వేసుకోండి, సరేనా? ఇవి బాగా కలుపుకోవాలి మంచిగా. బాగా కలిపేసిన తర్వాత వీటిని మనం టూ అవర్స్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇది చల్లగా సర్వ్ చేసుకోవాలి కాబట్టి ఇది కూడా థిక్గా అవుతుందండి. జున్ను జున్నులాగా తయారవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత చల్లగా సర్వ్ చేసుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. బాగా కలపాలి. క్యారెట్ అంతా బాగా కలవాలి. బాగా కలిసిన తర్వాత బీట్రూట్ కూడా అంతే. ఇది చూడ్డానికి ఏమో స్ట్రాబెర్రీ లాగా కనబడుతుంది, క్యారెట్ వచ్చేసి మ్యాంగోలా కనబడుతుంది. కాబట్టి పిల్లలు అంత త్వరగా పట్టలేరండి. స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ అనుకుంటారు, అదేమో క్యారెట్ ఐస్ క్రీమ్ అనుకుంటారు. యాపిల్ పీసులు అందరికి ఇష్టం పిల్లలకి, సైలెంట్గా తినేస్తారండి. అది యాపిల్ జెల్లీ అని చెప్పండి. ఇక చూడండి, వాళ్ళు తినకపోతే మీరు చేస్తూనే ఉండాలి, వాళ్ళు తింటూనే ఉండాలి. జ్యూసెస్ అండి, ఎంత చేసినా వాళ్ళు తాగుతారా పెడతారా? మనం కూడా తాగలేమండి. జ్యూస్ చూడంగానే రెడ్ రెడ్గా కనపడిద్ది, బాబోయ్ అదే ఆ జ్యూస్ నేనే నేనే తాగనండి, పిల్లలు ఏం తాగుతారు చెప్పండి. ఇది సమ్మర్ కదండి, ఐస్ క్రీమ్ అని చెప్పేసి ఇచ్చేయండి సైలెంట్గా, వాళ్ళు సైలెంట్గా తినేస్తారు. ఇదే ఆలోచించండి. ఒకటి వాళ్ళకి హెల్దీగా ఇస్తున్నామా లేదా అనేది మనం ఆలోచించాలి. మనం కూడా హెల్దీగా తింటున్నామా లేదా కూడా ఆలోచించాలి. ఇది చెక్క అంటే పంచదార, పంచదార కూడా ఎక్కువ పట్టదు, మనం చూసి వేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి స్వీట్ స్వీట్గానే ఉంటాయి. క్యారెట్, యాపిల్, బీట్రూట్ కూడా చాలా స్వీట్గానే ఉంటుందండి ఉడకబెట్టినాక. కాబట్టి మనకి చక్కెర కూడా ఎక్కువ పట్టదు అనమాట. ఇవి మూడింటిని చూడండి ఇలా చక్కగా ఉంది కదా. ఇవి చల్లారాలి, వేడి మీద ఉన్నాయి. చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకోవాలి. ఇది మర్చిపోవద్దండి, రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం, ఎందుకంటే ఇది గట్టి పడిద్ది. చూడండి ఎలా ఉందో యాపిల్ చక్కగా గట్టి పడిపోయింది. బీట్రూట్, అదిగోండి క్యారెట్ చక్కగా అయింది కదా. ఇది హ్యాపీగా ఇవ్వండి పిల్లలకి, చక్కగా తింటారు. మీరు హ్యాపీ, వాళ్ళు హ్యాపీ. కొద్దిగా శ్రమ అండి, తప్పదు మన పిల్లల కోసం, మన కోసం. ఇదిగోండి ఇలా సర్వ్ చేసుకుందాం. ముందు యాపిల్ సర్వ్ చేసుకుందాం, జెల్లీ లాగా ఉంటుంది కాబట్టి. ఎందుకంటే మనం ఏమి కలర్స్ అవి మిక్స్ చేయలేదు, ప్యూర్ యాపిల్ అండి ఇది. ప్యూర్ యాపిల్తో చేసాం కాబట్టి పిల్లలు చక్కగా హ్యాపీగా తినేస్తారు. స్వీట్ స్వీట్గా జెల్లీ లాగా ఉంటుంది ఇది. నీట్గా ఇలా సర్వ్ చేసుకోండి. మీరు సర్వ్ చేసే విధానంలో కూడా వాళ్ళకి బాగా నచ్చుతుందండి. అది చూసుకొని మనం సర్వ్ చేసుకుందాం ఇలాగా అదనమాట. ఇలా ఇలా చూసుకోండి. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ బీట్రూట్ని కొద్ది కొద్దిగా వేసుకుందాం, కొద్ది కొద్దిగా వేసుకుందాం.
ఇదిగోండి, ఏ బేస్మెంట్ అయింది. ఇప్పుడు వచ్చేసి బి బేస్మెంట్ అన్నమాట. ఇలాగ వేసుకుందాం కొద్ది కొద్దిగా, నీట్గా సర్వ్ చేద్దాం. వాళ్ళకి మనం బయట కొన్నామా ఇంట్లో చేసామా అన్నట్టు డౌట్ రావాలన్నమాట వాళ్ళకి. అలా తయారు చేద్దాం. కొద్దిగా శ్రమేనండి, మన పిల్లల కోసమే కదా, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మన చేతుల్లోనే పని కదండి. ట్రై చేద్దాం. చూడండి ఎట్లా ఉంది అసలు, మ్యాంగో ఐస్ క్రీమా క్యారెట్ ఐస్ క్రీమా ఇది ఏంటో కూడా వాళ్ళు కనిపెట్టలేరు అనమాట. టేస్ట్ చేసినా కానీ చెప్పలేరు. కొంతమంది కనిపెడతారు, పిల్లలు అయితే అసలు నోట్లో పెట్టడం కానీ ఇంకా మర్చిపోతారు అనమాట. ఇదేంటో తెలుసుకోవడానికి కూడా వాళ్ళకి టైం ఉండదు, అలా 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 వెళ్ళిపోయిద్ది. అదనమాట విషయం. మీరు కూడా ట్రై చేయండి, కొద్దిగా శ్రమే, ట్రై చేయండి, పర్లేదు, ఏం కాదు. ఏబీసీ జ్యూస్ అనుకోవద్దు, ఏ బీ సీ జున్ను, ఓకేనా?